సూపర్ బాబు ఇలా తయారు వచ్చే దొరికివరా ఆశీర్వాదించండి బనానా బాబా స్వామి బనానా బాబా స్వామి నాకు అవలంత పొంది ఉన్నా సమీ కమల పిల్లలు పుడతారు లేపు ఆ నాకు ఆపరేషన్ అయిపోయింది సమీ తెలుసురా పుట్టేది నీకు కాదు మీ ఆవిడికి అబ్బాలా బాబా మీరు బనానా బాబా ఎలా అయ్యారు ఆ అత్తుబెల్ల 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 అబు మంచి ప్రశ్న వేసావు నాయన ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది ద్రాక్ష కమల ఆరెంజ్ మామిడి పండు అన్ని పండ్లు వంగే పండుతాయి ఒక్క అరటి పండు మాత్రం అందుకే నేను బనానా బాబానయ్యా బాబా నాకు బిళ్ళై పదేళ్లయింది ఇప్పటి వరకు పిల్లలు లేరు దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి ఇలాంటి పచ్చని ఎరటి చెట్టుని కౌగులించుకుని మూడు రాత్రులు పడుకో ఒక అట్టి పడిన కర్మ గెల్లగల్ల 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 కాస్తానే సూపరు సూపరు ఏముంటావు ఈ కాసాయి వేసుకుంటే కోరిక అమ్మ ఈ సైకిల్ ఎందుకొలత్త ఏంటి దిడోడు వచ్చాడు ఏ ల ల ల అర్జెంట్ గా హోమ్ చేయాలి నన్ను కొంచెం డ్రాప్ చేయవయ్యా ఏ ఆగను సర్ ఇంకా లేడీస్ ఉన్నారు ఎలా ఇకుతారు నా దగ్గర మంచి ఐడియా ఉంది సార్ సూపర్ సూపర్ బ్రదరో ఎలా ఉంది ఆ ఐడియా దియో एवरेज బండికి ఇంజిన్ లేదంటే slow గా ఏదోనేంటి ఏయ్ కదొచ్చరే అయ్యో నేను గోకిందానికి ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందా రైత గోకే వండి కదె pani కత్తి చూసావా అయ్యో నేరికి నిం దట్టుపడే తోడి ఇంత కేశర్ జాగ్రత్తగా అమ్మా నేను సంబడాలి బొమ్మని చూచాడురా అమ్మా దాని బ్యాక్ గ్రౌండ్ బొమ్మై ఉందా అమ్మా ఏయ్ ఈసారి ఫినిష్ చెయ్ అమ్మా తప్పే లేదు ఇప్పుడు అమ్మా ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం కదా అమ్మో అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగాను రా బాబు ఎక్కువ తాకండి సింహ గారు ఎవరు బొక్క అడిపోద్ది రేయ్ నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చేయాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగకు నువ్వు ఉండవు శనిపడితేడేళ్ళే నీ తండ్రి కొడుకులు పడితే నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే ఇంకోటర్ చెప్పరాడు ఏంటి సార్ మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టాడని కాదు బైక్ తో సుమోను లేపేశాడు బైక్ తో సుమోనా మీ ఫోన్ కి ఉందా అవునండి సార్ నాగర్ లాగి ఇదిగో నోకియా లుక్ సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమోన్ లేపొస్తా సార్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్ లేపొస్తాండి సార్ ఎవరికి ఫోన్ చేశావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమోన్ లేస్తే బైక్ తోట లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి కాళ్ళు ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోలో కూర్చు పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడు ఏం చేద్దామో చెప్ప బుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది గుడ్డేస్తే తినేస్తుంది పొగబెడితే బయటకు వస్తుంది వాడికి ఎక్కడ పొగబెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి రండి నేనెందుకు సార్ లంకలో ఉంటే రావణుడు పవర్ ఎవరికి తెలవలేదు లంక దాటి బయటకు వచ్చాక ఆయన పవర్ ఏంటో తెలిసి మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గాదాస్ రేపే జైలు బయటకు వస్తున్నాడు పట్టుకోవాలి సరే రా లాస్ట్ లో ఎందుకు తెచ్చిపోతారు ఇప్పుడు ఇదేట సార్ ఎవరండి మీరు మావే నువ్వా ఆయన మేకలా అరిసాడు నువ్వు పిల్ల అరిచావండి ఓహో నీకు ఎన్ని కుదరొచ్చా ఆశంకర్ గారికి కావలసిన తీసుకొచ్చాడు మా సీనిగా అమ్మాయిని తీసుకొచ్చాడా నా కాళ్ళను నిలబెట్టాడు చెప్పవాడు చెప్పవాడే నాకు నిజంగా తెలియదు సార్ అబద్ధం అబద్ధం మానవకుడు నీ మనసు అబద్ధం చెబుతోంది అబద్ధం చెప్పడం నా గుణం చెప్పిస్తాను వీడితో సో వీడిని పండగ ఎప్పుడొచ్చారు నాన్నగారు ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా ఏమైంది నాన్నా ఆ సేను గారు గురించి కొన్ని విధాలు చెప్పేదానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్న రండి నన్ను నాన్నా చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకంతా మంచిగా జరిగింది వండర్ఫుల్ నాన్నా ఏంటమ్మా ఆయన నిజం చెప్పకపోతే చెప్పకపోతే నాలుగు తన్ని మరి నిజం చెప్పించండి నాన్న శాభాష్ నా కూతురు అమ్మా బాబా తీసుకోబాబు జోడికేళ్ళు బైస్టర్ తీసుకోండి దొరికిస్తాడు తినండి పంటది కానీ నన్ను తీసుకురమ్మని నేను పంపించిందా తీసుకోబు నా పనిలోనే కతిసిన జూన్ నుంచి తప్పించుకోవచ్చు ఎవడరా నువ్వు రాజు అబ్బాయి రాజు ఫ్రం భీమావరం కతిసినయవాడు నాకు ఇప్పిస్తా అన్నారు అన్నయ్య ఉంటే అవడు తీసుకుంటే అలాగే విడిపోతారు ఫైట్ కూడా తీసుకొచ్చేయండి చెప్పండి రోబో ఓకే అన్నయ్య ఎక్కడ ఉన్నారు మాంగారు ఏంటి అన్నయ్య అమ్మాయి అన్నాడు కొంప తీసి రికార్డింగ్ డాన్స్ డ్యాన్ తో ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఏ డూప్లానోకే రండి ఏడా మీది ఓకే వైస్ ఎండ్రై మీటింగ్ ఇడ్డిని కూడా పని టెక్కించండి ఇంకా మల్లిరాకు తగిలారు మీదేంటి సార్ ఇంత చిన్నగా ఉంది నీదెంతుంది నాది అటు ఇటుగా ఇంత లెంత్ ఉంటుంది సార్ అంత బరువు ఎలా మోసలేవారు అంత బరువు ఉంటుంది కాబట్టి తాత ఫోటో పక్కన పెట్టండి సార్ గన్ను పెట్టండి అవార్డు వాడు లోడ్ మీద చూసాను అన్యాన్ని ఇలా ఏంటి గోళ అన్ని ఏమో ఇలా వస్తున్నాడు మీరేమో ఇలా వస్తున్నారు నేనేమో బయట పట్టుకొని పోలో మంది తిరుగుతున్నాను ఇది రిస్క్ తెలిసే గన్ను తెచ్చేవాడు కదా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చారా అవార్డు కోసం నువ్వు పని చేయి ఆ ఈ అమ్మాయి చేయి పట్టుకుని పరిగెట్టు నీకు అవార్డు తో రివార్డ్ రివార్డు కూడా ఇస్తారు రివార్డు ఎవరికి ఇస్తారా

ఇదే తేడాగా ఉంది నా వల్ల కాదు నేను బాత్రూమ్ కి వచ్చేస్తా నువ్వు దీన్ని పట్టుకొని పడే ఒరిజినల్ తీసుకెళ్తాను నాకు ఈ గతి పట్టింది ఇప్పుడు డూపు తీసుకెళ్ళనుకో చెప్పేస్తాను నన్ను ఈక ఈక నా బతుకు ఏక బొక్క చేస్తాను కదా నేను తీసుకెళ్ళా ఈక నాకు ఎదురు చెప్తున్నావా నేనెవరు తెలుసా అబ్బాయి రాజురా ఏ రాజండి అబ్బాయి రాజురా అబ్బాయి రాజాం కాదు అమ్మా దేవుడు తెక చెత్తా కొడుక ఇదంతా పచ్చి కాడు ట్రామా పచ్చి పులుసుకోడు ఎక్కడ ఎక్కడరా ఎలా ఉంది పచ్చి పులుసు ప్లానింగ్ ఏరా నా కొడుకును చంపుతానంటే చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా ఏ పచ్చి పులుసు రాజకీయ నాయకుడు రాజకీయం చేస్తాడు సైంటిస్ట్ ప్రయోగాలు చేస్తాడు డాక్టర్ వైద్యం చేస్తాడు కానీ కళాకారుడు ఏమైనా ఇక్కడ అమ్మాయిని పట్టుకోవడం నీ వల్ల కాదు ఎందుకంటే ఆ అమ్మాయిని దాసింది నా బామ్మర్తి కత్తి సీను

బాగా తినండి కొంచెం చుప్మా వేసుకోండి ఈ మర్యాద తర్వాత ముందు సీనగడ ఎక్కడన్నాడో చెప్పు ఎక్కడ ఉన్నాడో నాకు తెలియదేండి వాడు మా నాన్న వెళ్ళి ఉంటాడు మీ నాన్న దగ్గర ఆయన ఎవరు ఎక్కడ ఉంటాడు మీరు ఇక్కడి నుంచి డైరెక్ట్ గా గూడూరులో దిగండి దిగాం అక్కడ నుంచి పంబలే సెంటర్ కి వెళ్ళండి వెళ్ళాం అక్కడ పచ్చి పులుసు నాయసరాను అడగండి ఎవరైనా చెప్పేస్తారు పచ్చి పులుసు నాగేశరా అవును నెక్స్ట్ స్టేషన్ అగ్ని పర్వతం ఈ చిత్రం నుండి సూపర్ స్టార్ కృష్ణ గా మీ ముందుకు వస్తున్నారు పచ్చి పులుసు నాగేశ్వరరావు ఇప్పుడు మన డిస్కో స్టార్ పచ్చి పులుసు గారికి చిన్న సత్కారం పచ్చి పులుసు గురుగారు ఫ్యాన్స్ అయితే పంపించు కస్టమర్స్ అయితే కూర్చోబెట్టు అలాగే చెప్పండి అక్కడి నుంచి వచ్చారు హైదరాబాద్ నుంచి వచ్చాం ఓకే డేట్ ఎప్పుడు ఇండోరా అవుట్డోరా సౌండ్ లైటింగ్ మీద మాదా అమ్మాయిలు ఎంతమంది కావాలి చిరంజీవి బాలకృష్ణ నాగార్జున వెంకటేష్ రెడ్డిగా ఉన్నారు యాంగ్ హీరోస్ పవన్ కళ్యాణ్ ప్రభాస్ ఎన్టీఆర్ మహేష్ బాబు కావాలా నన్నే మేనేజ్ చేయమంటారా మేము వచ్చింది మీ కోసం అలా చేసేయండి కొడుకు నా కొడుకు నాకే ఎన్నో సార్లు దెబ్బేసి ఆఫ్టర్ ఆల్ మీరంతా పొండలకే అన్నా ఇప్పుడు మనం గిని దూలుకపోకపోతే శంకరన్న మనల్ని మటర్ చేస్తాడు పచ్చి గారు గారు మీరు అర్జెంట్ గా మాతో పాటు హైదరాబాద్ కి మా శంకరన్న దగ్గరకు రావాలి నేను ఎందుకు రావాలిరా వాడు ఏమైనా నాలాగ రికార్డింగ్ డ్యాన్స్ చేస్తాడా సెంటిమెంట్ తో విలనిజం ప్లే చేస్తుంటాడు ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్లపోతే మమ్మల్ని చంపేస్తాడు మా శంకరన్న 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 ఎవరు హైదరాబాద్ కే లిక్కర్ కింగ్ లిక్కరా नमो शिवरुद्राय ॐ नमो सितिकण्ठाय ॐ नमो हर नागाभरणाय प्रणवाय धमढम ढमरुकनादानन्दाय ॐ नमो निठलाक्षाय ॐ नमो भस्मांगाय ॐ नमो हिम शैलावरणाय प्रमथाय धिमि धिमि ताण्डव केळी लोलाय

అంటే ఈ ఫోటో తీసుకెళ్ళి ప్రింట్ తీసి రైల్వే స్టేషన్ లో బస్ స్టాండ్ లో అంటివా డ్రస్ అనుకున్నాను మనిషి కూడా అక్కడే ఉండిపోయావా వైన్ షాప్ లో అతికించండి ఎందుకంటే ఈ మధ్య జనాలు ఎక్కువగా వైన్ షాపుల వస్తున్నారు వీడిని పట్టుకున్న వాడికి జీవితాంతం రోజు ఒక ఫ్రీ అని ప్రకటించండి పాతాళంలో దాక్కున్నా పట్టుకొచ్చి మీకు ఇస్తారు మందుకు అంత పవర్ ఉంది భయ్యా చూడు బంగారం ఒక సుమోలో ఒక బ్యాచ్ ఎక్కించండి మూడు క్వార్టర్ కేసులు పెట్టండి ఇంకో సుమోరు ఇంకో బ్యాచ్ ఎక్కించండి మూడు క్వార్టర్ కేసులు పెట్టండి ఒక సుమోరు సిటీలో వెతకమానండి రే యుగంధా నువ్వు అవుట్ స్కర్ట్స్ లో వెతకరా స్టాఫ్ సెపరేట్ గా మీరు డబ్బులు ఇచ్చి పంపించండి వీడు పట్టుకోవడానికి ప్లాన్ ఇస్తాడా పాల్పడానికి ప్లాన్ ఇస్తాడా ఆ నాకు అర్జెంట్ గా కృష్ణ ఒక్కడు వర్షం భద్ర డివిడీలు తెప్పించండి ఎందుకు ఆ సినిమాల్లో విలన్స్ హీరోయిన్ పట్టుకోవడంలో ఫెయిల్ అయ్యారు మన కథలో ఫెయిల్ అవ్వకూడదు ఓ ఏ వెంటనే ఆ సినిమాలో రప్పించండి సార్ వాడి ఫాదర్ దొరికిశాడు కదా నేను బయలుదేరచ్చా తాగిపడేసిన చీప్ లెక్కర బాటిలో ఉన్నాడు ఎవడీడు మీ అబ్బాయి అడ్రస్ ఇచ్చింది నేనే పేరు లవ్ కుమార్ భయ్యా లవ్ కుమార్ భయ్యా ఓ ఇన్వెస్టిగేషన్ లో మనకు బాగా పనికొస్తాడు వస్తాడు వీడిని ఎక్కడే ఉంటాడు చూడు బంగారం మీరు మందేసి పడుకోండి మన వాళ్ళతో వెతికించి వాడు ఎక్కడ ఉన్న పట్టుకుని తీసుకొచ్చి మీ పాదాల దగ్గర పడే సమాయం మీకు అప్పగించే బాధ్యత మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి చేత ఐ ఐలవి చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి స్వామివారి దర్శనం ఇప్పించి లడ్డూ తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నా అమ్మా మొక్క అనుకున్నాను విత్తనూ కూడా ఏంత ఏ యుగందార్ అన్న ఇక నుండి పచ్చి పులుసు చెప్పినట్లు వినండి అమ్మ మర్యాదగా మా నిల్లు పెట్టి తిరుపతి పారిపో ప్రాణాలతో బ్రతికిపోతావు చూడు నీకు కావాల్సింది అమ్మాయి కదా ఇచ్చా కానీ సముద్రానికి కోపం వస్తే సునామి వస్తది భూమి కోపం వస్తే భూకంపం వస్తది అదేమా అన్న వృతం మాస్టర్కి కోపం వస్తే సమరథి మారెట్టయిపోతాడు చూడు యుగం చూస్తున్నావు కదా ఒక వైపే చూడు అలాగే రెండో వైపు చూడాలనుకోకు చచ్చిపోతావు అరే నీ గడ్డ మీద మంచిది నిజమైన గడ్డమే అయితే దాదా చూసుకుందాం ఇది ఒరిజినల్ అన్న ఇప్పుడు టాగోర్ అవుతాడు తెలుగు భాషలో ఇంగ్లీష్ భాషలో హిందీ భాషలో ఆ లాంగ్వేజెస్ లో నాకు నచ్చని ఒకే ఒక్క విషయం ప్రేమికుల్ని విడిదీయడం రా అన్న ఇప్పుడు లక్ష్మి అవుతాడు అరే నేనే చౌటప్పల్లో ఎనీ సెంటర్ ఎనీ గల్లీ ఎనీ పాన్ షాప్ ఎక్కడైనా సరే ఉడతా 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 అన్న ఇప్పుడు రాగాడా అరే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు సుర్రు సుమ్ అయిపోద్ది బ్యాగ్ బెండ్ అయిపోతుంది నెక్స్ట్ చెప్తాము ఏంట్రా ప్రజా జీవితం ఇంకో నీది నోరా బోరా ఎంత తాగుతావరా నువ్వు తాగే మందుతో ఒక బెల్ట్ షాప్ పెట్టొచ్చు తెల్సా మీకు విషయం తెలుసా సేమ్ స్టైల్ మందు మనిషి ఒకేసారి పుట్టాయి మందు లేకుండా మనిషి ఉండగలడు కానీ మనిషి లేకుండా మందు ఉండలేదు సార్ టెన్షన్ తో చేస్తుంటే లాజిక్ లో చెప్తా ఎలాంటి టెన్షన్ పడితే గ్యాంగ్ డిస్టర్బ్ అవుతాయి మీరు కూల్ గా ఉండండి నా ప్లాన్ ఇప్పుడు మిస్ అవదు వాడు ఎక్కడ ఉన్నా దొరుకుతాడు అన్న సిటీ కాలేజ్ దగ్గర చోటప్పుడు వృత భాస్కర్ ఇంటి దగ్గర కూడా మిస్ అయ్యాడు మిస్ ఏం స్కెల్ చెప్పారా వాడు మళ్ళీ మిస్ అయ్యాడంట సార్ నా సంకల్పం సంకల్పం చాలా గొప్పది వాడనకాపల్లి నుంచి అమెరికా దాకా ఎక్కడున్నా వెంటాడి వేటాడి తీసుకొచ్చి మీకు అప్పగిస్తా ఇప్పుడు ఏం చేద్దాం చెప్పా అర్థమైంది కథ సెట్టింగ్ నుంచి చేజింగ్ దాకా వచ్చింది అన్నమాట ఓకే ఆ యుగంధర్ గాని బైపాస్ రోడ్ లో చేయమనండి వాడు తప్పనిసరిగా దొరుకుతాడు

శంకర్ వాడు నేల మీద కానీ ఆకాశంలో కానీ నీళ్లలో కానీ ఎక్కడున్నా సరే ఎన్ని పుల్లు తాగైనా సరే పట్టుకొచ్చి మీకు అప్పగిస్తాను మీకు మనశ్శాంతి కడిగేదాకా మీ రౌడీల వరకు ఆర్డర్ చేయండి లెంతిడీలకు బాగా చెప్పారు పుట్టుపిలి మీ తండ్రి కొడుకులు దేం జన్మరా నెక్స్ట్ వాడు బయలు

సూపర్ రా బాబు ఇలా తయారీ వచ్చే నీవెక్కడ దొరికా ఆశీర్వదించండి బానా బాబా స్వామి బనానా బాబా సామే నాకు కమలాంటి పండు వచ్చింది సామే కమల పిల్లలు పడతారు చెప్పు నాకు ఆపరేషన్ అయిపోయింది సామే తెలుసురా పుట్టేది నీకు కాదు మీ ఆవిడికి బాబా మీరు బనానా బాబా ఎలా అయ్యారు ఆ అత్తి బెల్ల అత్తి మంచి ప్రశ్న వేసావు నాయనా ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది ద్రాక్ష కమల ఆరెంజ్ మామిడి పండు అన్ని పండ్లు కిందకి వంగే పండుతాయి ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది అందుకే నేను బనానా బాబానయ్య నా బాబా నాకు పెళ్ళై పదేళ్ళయింది ఇప్పటి వరకు పిల్లలు లేరు దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి ఇలాంటి పచ్చని ఎరటి చెట్టుని కౌగులించుకుని మూడు రాత్రులు పడుకో ఒక అట్టి పడిన గెల్ల కర్మ గెల్లగల్ల గెల్లగల్ గెల్లగెల్ల కాస్తానే సూపర సూపరం ఏముంటావు ఈ కాసాయి వేసుకుంటే కోరికలన్నీ బయట బాబు ఈ సైకిల్ ఎదకలేదు సరే వీడో వచ్చావ్ అర్జెంట్ గా హోమ్ చేయాలి నన్ను కొంచెం డ్రాప్ చేయవయ్యా ఏ ఆగన్ సర్ ఎక్కడ లేడీస్ ఉన్నారు ఎలా ఇకుతురు నా దగ్గర మంచి ఐడియా ఉంది సార్ సూపర్ సూపర్ బ్రదర్ ఎలా ఉంది ఆ ఐడియా ఇదిగో एवरेज బండికి ఇంజన్ లేదంటే స్లో కల్తురు ఏంటి యో

ఇంతేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం కాదా అమ్మో అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగానరా బాబు ఎక్కువ తాసుకొని సింహ గారు లివర్ బొక్క అడిపోద్ది నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చేయాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగకు నువ్వు ఉండవు ఏడేలే నీ తండ్రి కొడుకులు పెడితే నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే ఇంకో ఇంకోటర్ చెప్పరా అమ్మ తోడు వేస్తా ఏంటి సార్ మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టాడని కాదు బైక్ తో సుమోను లేపేశాడు బైక్ తో సుమోనా మీ ఫోన్ కి గోయింగ్ ఉందా అవునండి సార్ నా దగ్గర ఇదిగో నోకియా లుక్ సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమో లేపొస్తా సార్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్ లేపొస్తాను సార్ ఎవరికి ఫోన్ చేశావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమో లేస్తా బైక్ తోట లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి కాళ్ళు ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోలు కూర్చు పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడు ఏం చేద్దామో చెప్పా బుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది గుడ్డేస్తే తినేస్తుంది పొగబెడితే బయటకు వస్తుంది వాడికి ఎక్కడ పొగబెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి రండి నేనెందుకు సార్ లంకలో ఉంటే రావణుడి పవర్ ఎవరికి తెలవలేదు లంక దాటి బయటకు వచ్చాక ఆయన పవర్ ఏంటో తెలుసు మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గాదాస్ రేపే జైలు నుంచి బయటకు వస్తున్నాడు అతను ముందే మనం వీడిని పట్టుకోవాలి సరే తిరుపతి విలన్స్ లాస్ట్ లో ఎందుకు వచ్చిపోతారు ఇప్పుడు సీన్ గడిలో ఇదే సార్ ఎవరండి మీరు ఏ పచ్చి పులుసు మావే నువ్వా ఆయన మేకలా నువ్వు పిల్ల అరిసేవండి ఓహో నీకు ఇన్ని కోసలు వచ్చా ఆ శంకర్ గారికి కావాల్సిన తీసుకొచ్చాడు వాడు మా సీనిగా అమ్మాయిని తీసుకొచ్చాడా నా కాలు నిలబెట్టాడు చెప్పవాడు ఎక్కడ నాకు నిజంగా తెలియదు సార్ అబద్ధం అబద్ధం మానవ నీ మనసు అబద్ధం చెబుతోంది అబద్ధం చెప్పడం నా గుణం చెప్పిస్తా నిజం వీడితో వీణ్ని పండగ ఎప్పుడొచ్చారు నాన్నగారు ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా ఏమైంది నాన్నా ఆ సేను గారు గురించి కొన్ని విధాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్నా ఓకే నండి చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకంతా మంచిగా జరిగింది వండర్ఫుల్ నాన్న ఆయన నిజం చెప్పకపోతే చెప్పకపోతే నాలుగు తన్ని మరి నిజం చెప్పించండి నాన్న శాభాష్ నా కూతురు అమ్మ బాగా చాలా తీసుకోబాబు జోడికేళ్ళు బైస్టానుకుంట తీసుకోండి దొరికేస్తాడు తినండి

నాకు ఇప్పిస్తా అన్నారు అన్నయ్య ఉంటే అవడు తీసుకుని అలాగే విడిపోతాడు ఫైవ్ కూడా తీసుకొచ్చేయండి చెప్పండి రాపు అంకుల్ అన్నయ్య అక్కడ ఉన్నారు మాంగారు ఏంటి అన్నయ్య అన్నయ్య అన్నాడు కొంప తీసి రికార్డింగ్ డాన్స్ గ్రూప్ తో ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఏ డూప్ నన్ను గోకారండి ఓకే వైస్ ఎండ్రై మీటింగ్ ఇడ్ని కూడా పని టెక్కించండి ఇంకా నువ్వే మళ్ళీ నాకు తగిల మీదేంటి సార్ ఇంత చిన్నగా ఉంది నీదెంత ఉంది నాది అటు ఇటుగా ఇంత లెంత ఉంటుంది సార్ అంత బరువు ఎలా మోసేవరా అంత బరువు ఉంటుంది కాబట్టి దాతా ఫోటో పక్కన పెట్టండి సార్ గన్ని పెట్టండి ఆపండి అవార్డు అవార్డు రోడ్ మీద చూసాను అన్నీ ఏంటి గోడ అన్ని ఏమో ఇలా వెళ్తున్నాడు మీరేమో ఇలా వస్తున్నారు నేనేమో బయట పట్టుకుని పోలో మరి తిరుగుతున్నాను ఇది రిస్క్ తెలిస్తే గన్ను తెచ్చేవాడు కదా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చారా అవార్డు కోసం నువ్వు పని చేయి ఆ ఈ అమ్మాయి చేయి పట్టుకుని పరిగెట్టు నీకు అవార్డు తో పాటు రివార్డు కూడా ఇస్తారు రివార్డు ఎవరికి ఇస్తారా అరే అన్ని చేస్తాడు సార్ ఏమైనా తీసుకెళ్ళి అవార్డు నాది రివార్డు నాది రాజు

నేను ఎవరు తెలుసా అబ్బాయి రాజురా ఏ అబ్బాయి రాజురా అబ్బాయి రాజాం కాదు అమ్మా